వృశ్చిక రాశి వారికి జీవితంలో అతిపెద్ద అల్లకల్లోలం తర్వాత 3 అతిపెద్ద సంఘటనలు వెంటనే చూడండి, లేదంటే నష్టపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి జీవితంలో 3 అతిపెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. అలానే వృశ్చిక రాశి వారి జీవితం అల్లకల్లోలం అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లేదా వృశ్చిక రాశి వారు జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. అలానే వృశ్చిక రాశి వారికి ఒక పెద్ద ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పుకోవచ్చు. దీని నుండి బయటపడినట్లయితే వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. నేను చెప్పేటువంటి ఒక్క చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు అద్భుతమైన మార్పులు చూస్తారు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపారాలు మార్పు చేయడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభింప చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఎంతో అనుకూలంగా ముందుకు సాగుతాయి. అయితే వృశ్చిక రాశి వారు గత కొంతకాలం నుండి వ్యాపారాన్ని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి మార్చడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ సరైన స్థలం దొరకకపోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమయంలో వ్యాపారాన్ని మార్చడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయంలో రిస్క్తో కూడుకున్న నిర్ణయాలన్నీ కూడా మీరు అనుకున్నటువంటి సక్సెస్ని తీసుకురావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి, మీటింగ్లు నిర్వహించడానికి మీకు ఒక అవకాశం లభిస్తుంది. ఈ అవకాశాన్ని కనుక సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడం వల్ల మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. మనం వృశ్చిక రాశి వారి స్వభావాన్ని గమనించినట్లయితే వీరికి కొంచెం కోపం అనేది అధికంగానే ఉంటుంది. కానీ బయటకు కనపడనివ్వరు. ఎవరి మీదైనా ఒక్కసారి పగబట్టినట్లయితే వారికి తగిన గుణపాఠాన్ని చెప్పేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం. అందుకే ఈ రాశి వారితో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. అలానే ఈ రాశి వారికి చిన్న పెద్ద అనే తేడా ఉండదు. ప్రతి ఒక్కరిని కూడా తన వారిగా భావిస్తారు. డబ్బుకు కానీ ఎదుటివారి అంతస్తు హోదాకు విలువరివ్వరు. వారి యొక్క వ్యక్తిత్వానికి, వారి యొక్క నడవడికి ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తూ తనకి కావలసిన సహాయం చేసిన వారిని మరింత శ్రేయోభిలాషులుగా భావిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఈ మాసంలో అనుకున్న విధంగా మార్పులు అయితే చూస్తారు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ పోటీ పరీక్షలు రాస్తూ ఉన్నారో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తూ ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి ఉంటుంది. అలానే గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఉద్యోగ పరంగా మాత్రం 3 అతిపెద్ద మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరగడం లేదా ఎవరైతే ఉద్యోగస్తులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండి ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూ వస్తున్నాయో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా విదేశీయానం అయితే కనిపిస్తుంది. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా కాంట్రాక్టుల విషయంలో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టువుల మధ్య విడిపోయే వరకు వెళ్ళేటువంటి వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో మీకు సరిగ్గా మాటలు లేకపోవడం, అవతలి వారిపై తరచూ కోప్పడటం వల్ల కొంతమంది వ్యక్తులను దూరం చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కుటుంబ విషయంలో కొంచెం సహనంతో మీరే తగ్గి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే సంతాన విషయంలో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం సంతానం మీ మాట వినకపోవడం, మీకు ఎదురు చెప్పడం జరుగుతుంది. అయితే వారితో సమానంగా మీరు కూడా ఉన్నట్లయితే ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు. మీరే కొంచెం తగ్గి వారితో ప్రేమగా మాట్లాడుకుని నచ్చ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి నుండి అన్ని విధాల సహాయ సహకారాలు అందటం వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎదుర్కోగలననే ధైర్యం అనేది మీకు ఆవిడ ఇస్తుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆలస్యం ఏర్పడుతున్నా లేదా ఆటంకం ఏర్పడుతున్నా, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోతున్నా అటువంటి వారు వెంటనే శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతుల పూజ చేయించుకుని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు.
వృశ్చిక రాశికి సంబంధించిన స్త్రీలకి ఈ సమయం బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలు ప్రారంభించేటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అనుకూలత సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో అభివృద్ధి కనిపిస్తుంది. అంటే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నయమైపోవడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే స్థిరాస్తుల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అయితే ఈ రాశి వారికి వంశ పారంపర్య ఆస్తుల విషయంలో మాత్రం కొంచెం ద్రోహం జరిగే అవకాశం కనిపిస్తుంది. మిమ్మల్ని మోసం చేసి మీ తోబుట్టువులు అధిక వాటా తీసుకునే అవకాశం ఉంది. ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల వల్ల ప్రమాదం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో మీ అభివృద్ధిని చూసి ఓర్వలేని మీ శత్రువులు లేకపోతే మీ యొక్క పోటీదారులు దొంగ మార్గాలు వెతుక్కొని మరీ మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ఇలాంటి శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోవడానికి ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చెయ్యండి. ఖచ్చితంగా మీరు విశేషమైన మార్పులు చూస్తారు. దీని కొరకు వృశ్చిక రాశివారు నల్ల ఆవాలు అలానే నల్ల మిరియాలు తీసుకొని ఒక తెల్లటి వస్త్రంలో వాటిని మూట కింద కట్టి 3 రోజులు దానిని మీ వద్దే ఉంచుకుని 4వ రోజు పారే నీటిలో కానీ లేకపోతే ఎవరూ తొక్కని చెట్టు మొదట్లో వేసేసినట్లయితే ఈ ఆవాలు ఏదైతే మిరియాలు ఉన్నాయో మీ చుట్టూ ఉన్న చెడు శక్తిని ఆకర్షించేయడం, మీకున్నటువంటి శత్రువులందరి యొక్క దిష్టిని ఆకర్షించేసి వాటన్నిటిని కూడా మీ నుండి దూరంగా తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.